హలో అండి, hi, welcome back to our channel. మూడే మూడు పదార్థాలతో 15 మినిట్స్లో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా అయిపోతుంది. స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఫటాఫట్ చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక కప్పు పంచదార వేసుకున్నాను. అందులోనే 2 కప్పుల వాటర్ వేస్తున్నానండి. ఇలా వాటర్ వేసాక ఒకసారి స్పూన్తో బాగా కలిపేసి ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మనం వేసిన పంచదార కరిగేంత వరకు ఉంచితే సరిపోతుందండి. బాగా మరిగించాల్సిన అవసరం లేదు, పాకం రావాల్సిన అవసరం లేదు. ఆ పంచదార అనేది కరిగిపోవాలంతే. ఇలా బాగా కరిగిన తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టండి, స్టవ్ ఆపేసి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని నేను ఇందులో బటర్ వేస్తూ, నెయ్యి తినేవాళ్ళు లేదంటే నెయ్యితోనే చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకోండి. నేనైతే లైట్గా వేస్తున్నాను. బటరు కొంచెం నెయ్యి వేసి అది బాగా కరిగిన తర్వాత ఒక కప్పు గోధుమ పిండి వేశానండి. ఇది మనం వేసిన బటర్లో మంచిగా చిన్న మంట మీద చక్కగా వేపండి. ఇదే అండి మెయిన్ ఈ స్వీట్కి టేస్ట్ తెచ్చేది. అలాగే ఈజీగా మనకి స్వీట్ అయిపోవడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా పిండి అనేది బాగా ఫ్రై చేసుకోండి. మంచి కలర్ రావాలండి. మనకి పిండి అనేది బాగా వేగితే ఇలా కలర్ మారిపోయి మంచి స్మెల్ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా కరిగించుకున్న పంచదార నీళ్ళని ఇందులో వేసేసుకోండి. వేసుకొని గరిటెతో ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉండండి. మీకు ఇది ఒక 6 నుంచి 7 నిమిషాలు పడుతుందండి. ఇది తిప్పడంలోనే ఇంకా టేస్ట్ పెరుగుతుందనమాట. కాబట్టి ఉండలు కట్టకుండా ఇలా తిప్పుతూ ఉండండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇంట్లో ఏమి స్వీట్ లేదనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టేయండి. సింపుల్గా ఉంటుంది, ఈజీగా మీకు ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసేయచ్చు. చక్కెర అనేది కరిగి పాకం వచ్చి చూడండి మనకి ఇలా వస్తుందన్నమాట. పిండి అనేది మనం ఇలా గరిటెతో తిప్పుతూ ఉంటే ప్యాన్ నుంచి పిండి అనేది వచ్చేసేయాలన్నమాట. చూడండి ఎలా ముద్దలాగా వచ్చిందో. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. అంతే అండి, సింపుల్గా మీకు నచ్చినట్టుగా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా గరిటెలో వేసి వేస్తున్నాను. ఇది నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. ఇంకా నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు ప్యూర్గా నెయ్యితో చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చిన విధంగా దీన్ని సర్వ్ చేసుకోండి. పైన డ్రై ఫ్రూట్సా, టూటీ ఫ్రూటీనా, మీకు నచ్చిన వాటిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉండే స్వీట్ అనేది రెడీ అయిపోతుంది.